స్టేట్ ఓన్ రెవెన్యూ టోటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఎక్స్పెండిచర్ పెడుతున్నాం ఎంత రెవెన్యూ మనం కాంట్రిబ్యూట్ చేస్తున్నాం అప్పులు చేసి కాదు ఫిజికల్ ప్రొ గ్రాస్ ఫైనాన్షియల్ డెఫిషిట్ జిఎస్టిపికి రెవెన్యూ డెఫిషిట్ జిఎస్టిపికి డెట్ ఇండెక్స్ ఇంట్రెస్ట్ పేమెంట్ రెవెన్యూ రిసిప్ట్స్ ఎంత ఆదాయం వస్తూ ఉంది దానికి ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం అవుట్స్టాండింగ్ లైబిలిటీస్ ఎంత అప్పు ఉంది ఎంత జిఎస్టిపి ఉంది ఇవన్నీ కూడా చేసి డెట్ సస్టైనబిలిటీ అప్పు చేయడమే కాకుండా అప్పు తిరిగి పే చేసే శక్తి మనకు ఉందా లేదా అవి చూసిన తర్వాత గ్రోత్ ఆఫ్ గ్రోత్ రేట్ ఆఫ్ ఇన్ ఇంట్రెస్ట్ రీపేమెంట్స్ కూడా పేమెంట్స్ ఉన్నాయి ఇవన్నీ పెట్టుకొని చేశారు ఇది జిఎస్టిపి అట్ కరెంట్ ప్రైసెస్ ఫర్ ది ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ తయారు చేసిన రిపోర్ట్ నెక్స్ట్ ఇది వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఈ రిపోర్ట్లో మీరు చూస్తే ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ ఒరిస్సా అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఉంటే మన ఇరవై పాయింట్ తొమ్మిది మూడు రెట్లు మనకంటే మూడున్నర రెట్లు ఉన్నారు పైరున్నారు దెన్ ఛత్తీస్గఢ్ దెన్ గోవా జార్ఖండ్ గుజరాత్ మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ తెలంగాణ మధ్యప్రదేశ్ కర్ణాటక తమిళనాడు రాజస్థాన్ బీహార్ హర్యానా కేరళ వెస్ట్ బెంగాల్ ఆంధ్రప్రదేశ్ మన కింద ఒక్క పంజాబే ఉంది బీమార్ స్టేట్ అని చెప్పుకునే వాళ్ళ మనంట బీహార్ని ఆ స్టేట్ కూడా పైన ఉంది ఇప్పుడు మనం కిందకు వచ్చేసాం అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తే డెట్ సస్ట్ అయినప్పుడు జీరో అప్పు తీసుకొని రీపే చేసే శక్తి లేదు అందుకే ఎవరినా డబ్బులు ఇవ్వాలని ఇచ్చే పరిస్థితులు లేరు మనకు అందుకే ఎఫ్ఆర్బీఎం కూడా లేదు అంటే ఇంత దారుణంగా చేసి మళ్ళీ ఫర్దర్గా ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అయితే మళ్ళీ అప్పులు చేసేశారు అందుకే ఎంఆర్ఓ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టారు ఎంఆర్ఓ ఆఫీసులు లేవర్నమెంట్వి లిక్కర్ తాకట్టు పెట్టడం ఎక్కడ దొరికితే అక్కడ తాకట్లు పెట్టి ఇష్టానుసారంగా చేసేసారు ఇది క్లియర్గా నేను చెప్పేది కాదు ఇది నీతి ఆయోగ్ చేసిన ఎక్సర్సైజ్ ఒక రాష్ట్రాని చేసిన పని కాదు దేశ ఆర్థిక పరిస్థితిని అధ్యయనం అధ్యయనం చేసి రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు ఒక సజెస్టివ్గా అడ్వైజరీ బాడీ అయినటువంటి నీతి ఆయోగ్ తయారు చేసిన రిపోర్ట్ ఇది నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే పద్దెనిమిది రాష్ట్రాల్లో పదిహేడు రాష్ట్రం మంది బాటం అన్నింటికంటే కిందన ఉన్నాం ఫిజికల్ డెఫిసిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి డెవలప్మెంట్ ఎక్స్పెండేచర్ పది పర్సెంట్ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో పెట్టలేదు ఇది సినారియో దెన్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గిపోయింది సోషల్ సర్వీసెస్ అండ్ ఎకనామిక్ సర్వీసెస్ సెక్టర్లో ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ అరవై పాయింట్ ఒక పర్సెంట్ రెస్పెక్టివ్లీ అనే క్యూములేటివ్ బేసిస్లో ఉండాలి పద్దెనిమిదిలో ఉంది అలాంటిది ఇక్కడికి వస్తే పూర్తిగా పద్దెనిమిది ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ తగ్గిపోయింది దీ సోషల్ సర్వీసెస్లో ఎకనామిక్ సర్వీసెస్లో అరవై పాయింట్ ఒక పర్సెంట్ తగ్గిపోయింది ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్ ఫిగర్స్లో చూస్తే సోషల్ సర్వీసెస్ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు ఇది మూడు వందల అరవై కోట్లు ఎకనామిక్ సర్వీసెస్ పదహారు వేల ఆరు వందల తొంభై ఒకటి ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు మొత్తం పంతొమ్మిది వేల అరవై ఒకటి పెడితే ఏడు వేల నలభై నాలుగు ఇది కూడా ఆ రోజు బడ్జెట్ పద్నాలుగు పంతొమ్మిది లో బడ్జెట్ ఇరవై ఒక పంతొమ్మిది ఇరవై నాలుగు ఎక్కువ బారోయింగ్స్ ఆదాయం పెరగడం బడ్జెట్ ఫిగర్స్ పెరగడం అన్నీ వస్తాయి దాంట్లో కూడా తగ్గి పెట్టారు ఇక్కడ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ అంటే సోషల్ అండ్ ఎకనామిక్ సర్వీసెస్ ఎకనామిక్ సర్వీసెస్లో అగ్రికల్చర్ ఇరిగేషన్ ఇండస్ట్రీస్ ఎనర్జీ ట్రాన్స్పోర్ట్ రూరల్ డెవలప్మెంట్ ఇవన్నీ వస్తాయి సోషల్ సర్వీస్లో సోషల్ సెక్యూరిటీ సెక్యూరిటీ సోషల్ సెక్యూరిటీ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ హెల్త్ కేర్ ఇవన్నీ వస్తాయి అంటే అందులో కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం హెల్త్లో హాస్పిటల్స్ కడతాం ఎడ్యుకేషన్లో స్కూల్ బిల్డింగ్స్ కడతాం వెల్ఫేర్లో వచ్చే కొందరికి సోషల్ హాస్టల్స్ కడతాం ఇలాంటి వేరియస్ దాంట్లో కూడా ఎక్స్పెండిచర్ పెట్టలేదు నేను ఎంతో పని గ్రీన్ పెట్టాను ఎస్సీకి పెట్టాను అని మాట్లాడే ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వచ్చిన డబ్బుల్ని ఏం చేశారో దిక్కు తెలియకుండా ఖర్చు పెట్టి మొత్తం విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు ఆ విషయం నేను పదే పదే చెప్పాను ఇప్పుడు అది విషయమే నీతి కూడా కన్ఫర్మ్ చేశారు నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే షేర్ ఆఫ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ టు టోటల్ ఎక్స్పెండిచర్ అండ్ బారోయింగ్స్ ఇది మనం చూసినప్పుడు క్యాపి మొత్తం బడ్జెట్ ఎస్టిమేట్స్ అండ్ అండర్ క్యాపిటల్ ఎక్స్పెండేచర్ చూస్తే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ క్యాపెక్స్ వాస్ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ టోటల్ ఎక్స్పెండిచర్ ఇక్కడ బారోయింగ్స్ అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు చేస్తే పెట్టింది ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు ఇక్కడికి వచ్చే కొద్దికి టోటల్ ఎక్స్పెండిచర్ రెండు వేల రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది నలభై మూడు కోట్లు పెడితే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అప్పు తెచ్చినప్పుడు దాంట్లో కనీసం కొంత డబ్బులైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ తిరిగి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టి ఉంటే ఆదాయం పెరుగుతుంది అప్పు తెచ్చి వడ్డీ కట్టి అప్పు తెచ్చి ఇష్టానుసారంగా జలసాలు చేస్తే ఏ విధంగా ఆదాయం పెరుగుతుంది ఆదాయం కూడా తగ్గిపోతుంది ఇది ఒక విషయ సర్కిల్ తయారయ్యే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఈ కమిటెడ్ ఎక్స్పెండేచర్ని మొత్తం కమిటెడ్ ఎక్స్పెండేచర్ కాన్సే ది లార్జెస్ట్ షేర్ అట్ ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఆఫ్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ Committed expenditure includes expenditure on salaries, pension, interest payment, administrative expenditure. In the law, committed expenditure increased at an average annual rate of 11.6% in the last five years. paper is Committed expenditure as a percentage of the revenue received increased from 57.5% in 1819 Telugu సిక్స్టీ ఫోర్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఇన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఏం పెరిగింది ఇది ఇక్కడికి వస్తే శాలరీస్ పెన్షన్స్ ఇంట్రెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ దుబారా విపరీతంగా ఖర్చు పెట్టి ఇష్టానుసారంగా చేశారు దీనివల్ల ఏమైంది రెవెన్యూ రిసోర్సెస్ అదర్ పర్పస్ లేకుండా పోయే పరిస్థితికి వచ్చాయి ఇక్కడ ఈ స్లైడ్లో మీరు చూస్తే యాభై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పద్దెంతొమ్మిది అరవై నాలుగు పాయింట్ ఆరు పర్సెంట్ అంటే ఎక్స్పెండేచర్ యాజ్ రెవెన్యూ రిసీప్ట్స్ వచ్చిన ఆదాయంలో ఎక్స్పెండేచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఇది ఎక్కడ ఎస్కే కాలేము కంపల్సరీ శాలరీస్ పే చేయాలి ఒక నెల రెండు నెలలు డిలే అవుతుంది వడ్డీ పే చేయాలి జబ్తు చేస్తాం డబ్బులు కూడా తిరిగి ఇవ్వరు ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు రెవెన్యూ మొబిలైజేషన్ దానివల్ల ఏమైంది రెవెన్యూ మీరు చూస్తే ఓన్ రెవెన్యూ గ్రోత్ యాజ్ కమ్ డౌన్ సెవెంటీన్ పాయింట్ ఒకటి నుంచి పద్దెనిమిది పంతొమ్మిదిలో తొమ్మిది పాయింట్ అనేది పడిపోయింది దగ్గదేరి ఏడు పాయింట్ మూడు పర్సెంట్ పడిపోయింది అదే మరి ఇక్కడ వచ్చే రేషియో ఆఫ్ స్టేట్ ఓన్ రెవెన్యూస్ టు జిఎస్టిపి ఏడు పాయింట్ ఒక పర్సెంట్ నుంచి ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గిపోయింది ఇది ఒక పాయింట్ ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది ఇక్కడ మీకు క్లియర్గా పదిహేడు పాయింట్ ఒకటి నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఫాలోయింగ్ గ్రోత్ రేట్ ఆఫ్ స్టేట్ ఓన్ రెవెన్యూస్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే పబ్లిక్ డెట్ ఇంక్రీజ్ ఆవరేజ్ రేట్ ఆఫ్ సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వరకు పదహారు పాయింట్ ఐదు పర్సెంట్ పబ్లిక్ డెట్ పెరిగింది అప్పులు పెరిగిపోయినాయి ఇంకొక పక్కన ఇంట్రెస్ట్ రీపేమెంట్ పేమెంట్ పదహైదు పర్సెంట్ పెరిగింది సిఎజిఆర్ టెన్ పర్సెంట్ పెరిగింది ఇక్కడ ఈ స్టేజ్లో ఇక్కడ చూస్తే మీరు ఒకటి ఇంట్రెస్ట్ పేమెంట్ ఐపి రెవెన్యూ రిసిప్ట్స్ ఆర్ఆర్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇక్కడ మీరు చూసినప్పుడు ఇరవై ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు తగ్గించాం బైఫరికేషన్ అయినప్పటి నుంచి తగ్గించుకుంటా వచ్చాం కొద్ది కొద్దిగా ఎందుకంటే అప్పటికే ఇబ్బందులు ఉన్నాయి అన్ని ఇబ్బందులు ఉన్నా ఏదో ఒకటి తగ్గించాలి ఏదో ఒకటి చేయాలని చెప్పి డెట్ మేనేజ్మెంట్ తగ్గించుకుంటా వచ్చాం జిఎస్టిపికి ఇక్కడికి వచ్చి ముప్పై మూడు పర్సెంట్ పెరిగింది అంటే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ డెట్ పెరిగింది జిఎస్టిపిలో అంటే క్రైసిస్ పోవడానికి ఏమేమి దారి తీశాయని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వచ్చే కొందరికి ఇంట్రెస్ట్ పేమెంట్ ఇది రేట్ ఆఫ్ ఇంకొక పక్కన చూస్తే రెవెన్యూ రిసీప్ట్స్ ఇది ఒకసారి చూసినప్పుడు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పదమూడు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గించా దాన్ని కూడా పాయింట్ వన్ పర్సెంట్ తగ్గించుకుంటూ కంట్రోల్గా వచ్చాం ఇక్కడికి వస్తే పదహారు పాయింట్ రెండు పర్సెంట్ అంటే దగ్గర దగ్గర రెండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఇక్కడ పెరిగింది అక్కడ మూడు పాయింట్ ఐదు పర్సెంట్ పెరిగింది ఈ రెండు కూడా అన్సస్టైనబుల్గా వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది ఇవి కాకుండా వీళ్ళు బారో చేసిన ఆఫ్ ఎఫ్ఆర్బిఎం ఎఫ్ఆర్బిఎం లేకుండా కార్పొరేషన్ ద్వారా బారో చేయడం అప్పులని పెట్టేయడం పేమెంట్లు ఇవ్వకుండా చేసేయడం ఒక లక్ష కోట్లు ఇవన్నీ అవే నేను ఏడు వైట్ పేపర్స్ మీకు పబ్లిసైజ్ చేసింది అస్తవ్యస్తంగా ఇప్పటి కూడా దిక్కుదిరిన పరిస్థితి వచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేయడం ఇవన్నీ చేశారు నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఏ విధంగా జరిగిందనేది మీరు చూస్తే జీరో డెట్ సస్టైనబులిటీ గ్రోత్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేమెంట్స్ ఈక్వల్ టు జీఎస్టిపి గ్రోత్ రేట్ గ్రోత్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేమెంట్స్ ఈక్వల్ టు జీఎస్డీపీ గ్రోత్ రేట్ వస్తే అప్పటికి సస్టైనబిలిటీ ఉంటుంది కాబట్టి ఇంకా బారో చేసే పరిస్థితిలో ఉండలేము ఇక్కడ చూస్తే ఇరవై రెండు పాయింట్ ఏడు పర్సెంట్ డూరింగ్ పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఉండేది మనకు దాన్ని జీరో చేసేసారు ఇరవై రెండు ఇరవై మూడుకి వస్తే ఏ విధంగా చేశారంటే హై డెట్ సర్వీసింగ్ డిక్రీజ్ ఇన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ నో ప్రొడక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రెడ్యూస్డ్ రెవెన్యూస్ హయర్ టాక్సెస్ మోర్ బారోయింగ్స్ దేర్ బై విషస్ సర్కిల్ నేను ఎన్నోసార్లు ఇదే చెప్పాను ఆంధ్రప్రదేశ్ ఈజ్ గోయింగ్ టు బికమ్ శ్రీలంక అని దిస్ ఈజ్ ది విషయస్ సర్కల్ సర్కిల్ ఒక మంచి రాష్ట్రాన్ని ఎంత ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీరు చూస్తున్నారు ఇక్కడ మీరు చూస్తే ట్వంటీ టూ పాయింట్ సెవెన్ జీరో తీసుకొచ్చేసారు సస్టైనబుల్ డెట్ సస్టైనబిలిటీ నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఐడియల్ సెనారియో ఫర్ యూజ్ ఆఫ్ బారోయింగ్స్ ఎప్పుడైనా బారోయింగ్ చేయకపోతే ఏ ఎకానమీ అయినా అమెరికన్ ఎకానమీ కూడా బారో చేస్తుంది స్పెండింగ్ ఆన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ని పెడతాం ఇంక్రీజెస్ ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ ది స్టేట్ ఇంక్రీజెడ్ రెవెన్యూ లోయర్ ట్యాక్సెస్ లోయర్ బార్నింగ్స్ ఎప్పుడైతే ఎక్కువ పెట్టుబడులు పెడతామో ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగినప్పుడు తక్కువ ట్యాక్స్లు వేస్తాం అప్పుడు తక్కువ బారో చేస్తాం ఇంట్రెస్ట్ తగ్గుతుంది ఈ సైకిల్ కంటిన్యూ అయితే బెటర్ ఇది వస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కెపాక్సీ పంతొమ్మిది ఇరవై రెండు పాయింట్ మూడు రెండు పాయింట్ రెండు ఉంటే అప్పటికి కూడా వీళ్ళంతరకు పెట్టుకుంటా వస్తే వన్ పాయింట్ సెవెన్కి వచ్చాం అక్కడిని తగ్గిపోయి పాయింట్ ఫైవ్కి వచ్చేసారు పాయింట్ ఫైవ్ కంటే ఇక్కడ చూస్తే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పాయింట్ ఫైవ్ జిఎస్టిపిలో పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే బారోడ్లో హండ్రెడ్ రూపీస్లో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ఖర్చు పెడితే పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చేందుకు ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు వర్స స్పెంట్ అని క్యాపిటల్ ఎక్స్పెండిచ్చర్ డ్రాస్టిక్ రిడక్షన్ ఇది దీనివల్ల నెక్స్ట్ మీరు చూస్తే ఫిగర్స్ మీరు చూసినప్పుడు యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ తగ్గించారు ఇక్కడ మీరు మూడు లక్షల ఆరు వేల ఆరు వందల ఆరు కోట్లు గవర్నమెంట్ డెట్ అప్పటికి ఒక లక్ష ముప్పై ఐదు వేల నూట ఆరు కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ డెబ్బై తొమ్మిది వేల ఆరు తొమ్మిది వందల పదమూడు కోట్లు ఒక లక్ష ముప్పై ఐదులు ఇక్కడ ఖర్చు పెట్టింది మూడు లక్షల ఆరు వేల ఆరు వందల కోట్లు అయినప్పుడు అరవై తొమ్మిది వేల కోట్లు దేర్భై మీరు డ్రాస్టిక్గా పడిపోయింది డ్రాస్టిక్గా పడిపోయినప్పుడు సైకిల్లో ట్రా డెడ్ ట్రాప్లో పడిపోయే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే వాటర్ రిసోర్సెస్ నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వీళ్ళు ఇరవై వేల ఏడు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు ట్రాన్స్పోర్ట్ రోడ్స్ బిల్డింగ్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు ఖర్చు పెడితే వెయ్యిన్ని మూడు వందల యాభై ఏడు మీకు అందుకే గుంతలు పడిపోయినాయి రోడ్లన్నీ మెయింటైన్ చేయకపోతే గుంతలు పడిపోతే ఏమవుతాయి ఈరోజు గుంతలన్నీ పూడ్చడానికి మాకు భారీ ఎక్స్పెండిచర్ భారీ సమస్యలు ఇక్కడ మీరు ఈ ఫిగర్ చూస్తే వాటర్ రిసోర్సెస్ డబ్బులే ఖర్చు పెట్టలేదు ఈ డబ్బులు కూడా ఓన్లీ ఎస్టాబ్లిష్మెంట్ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు సోషల్ వెల్ఫేర్ గురించి మాట్లాడతారు వేయిన నలభై ఐదు కోట్లు అయితే నాలుగు వందల ఐదు కోట్లు ఉమెన్ చి చిల్డ్రన్ డిజేబుల్ డిఫరెంట్లీ ఏబుల్డ్ అండ్ సీనియర్ సిటిజన్స్కి మూడు వందల యాభై ఏడు అయితే నూట ఎనభై ఆరు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ రెండు వందల ఎనభై తొమ్మిది జీరో ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ పదకొండు వందల ఎనభై రెండు తొమ్మిది వందల అరవై ఐదు ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ ఆరు వందల తొమ్మిది రెండు వందల ఇరవై తొమ్మిది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఏడు వందల ముప్పై రెండు మూడు వందల రెండు వందల మూడు వందల డెబ్బై రెండు అంటే ఇది కూడా మళ్ళా అది మూడు లక్షలు ఇది లక్ష ముప్పై ఐదు వేల కోట్లు డెట్ ఆ ఫిగర్లో మీరు చూసినప్పుడు డెట్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టాం డెట్ తెచ్చి ఇష్టానుసారంగా జలసాలు చేశారు ఎక్కడ పోయి తెలియదు మొత్తం రాష్ట్రాన్ని డెట్ ట్రాప్లో నెట్టేసే పరిస్థితికి వచ్చారు క్యాపిటల్ స్పెండింగ్ దగ్గర దగ్గర అరవై పర్సెంట్ తగ్గిపోయింది ఐదేళ్లలో ఐదేళ్ళలో మనం పెట్టాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెడ్డి అప్పటికి ఇప్పటికి ఐదే ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గే పరిస్థితికి వచ్చింది పద్నాలుగు ప పంతొమ్మిదికి పంతొమ్మిది ఇరవై నాలుగుకి నెక్స్ట్ ఇవన్నీ మీరు చూసినప్పుడు ఈ సినారియో చూస్తే పదిహేడు అవుట్ ఆఫ్ ఎయిటీన్త్ వచ్చినప్పుడు అప్పుడు ఇరవై పాయింట్ తొమ్మిది పర్సెంట్ స్కోరు ఈరోజు మనం చూస్తే క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ పద్నాలుగు పంతొమ్మిది పదైదు పద్దెనిమిది పంతొమ్మిదికి ఫార్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఉంది ఇప్పుడు థర్టీ వన్ పాయింట్ ఫైవ్ ఫోర్కి వచ్చింది ఫిఫ్టీన్త్ ర్యాంక్ రెవెన్యూ మొబలైజేషన్ ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఇరవై రెండు పాయింట్ ఒకటికి వచ్చింది పదహారు డెట్ సస్టైనబిలిటీ ఇరవై రెండు పాయింట్ ఏడు ఇప్పుడు సున్నా పద్దెనిమిదో ప్లేస్ ఇది ఆ ఇండికేటర్స్లో వచ్చినటువంటి మొత్తం రిజల్ట్స్ ఇవన్నీ దెన్ ఇక్కడ మీరు చూసినప్పుడు మొన్న కూడా మీకు చూపించాను ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ ఆ రోజు గ్రో అయ్యాం ఫోర్ పాయింట్ ఫోర్ వన్ ఫోర్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ షేర్ ఆల్ ఇండియా జిఎస్టి జీడిపిలో ఈ ఫిగర్ కూడా మ్యానిపులేట్ చేశారు అన్ని ఫిగర్స్ బాగున్నాయి మీరు చూడండి పదమూడు పదహైదు పదమూడు పద్నాలుగు పదహైదు ఈ ఫిగర్ వీళ్ళు వచ్చారు పంతొమ్మిదిలో ఏప్రిల్లో వస్తేనే ఫిగర్ అంతా మేనేజ్ చేశారు దానికే తగ్గించారు మ్యాక్సిమం తగ్గించారు అక్కడ కూడా టింకర్ చేశారు టింకర్ చేసి దాని కింది తీసే అలాంటిది ఇంకా చాలా తక్కువ ఉండేది పంతొమ్మిది ఇరవై దాన్ని తీసిపోయి యాడ్ చేసుకున్నారు ఏది ఏమైనా దిస్ ఈజ్ ది ఫిగర్ ఆల్ ఇండియా లెవెల్లో టెన్ పాయింట్ నైన్ ఎయిట్ అయితే ఇక్కడ మనం థర్టీన్ పాయింట్ ఫోర్ నైన్ గ్రో అయ్యాం అప్పట్లో ఇప్పుడు వచ్చే కొందరికి వీళ్ళు మొత్తం ఆవరేజ్ గ్రోత్ రేట్ అంతా వస్తే టెన్ పాయింట్ త్రీ టూకి వచ్చారు ఫోర్ పాయింట్ ఎయిట్ టూ పెరిగింది ఆల్ ఇండియా షేర్ ఇక్కడ నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ నైన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెరిగారు నేషనల్ లెవెల్లో ఇప్పుడు వచ్చేది ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్ వచ్చింది ఇది ఫోర్ పాయింట్ నైన్ సిక్స్ కాంట్రిబ్యూషన్ టు జీడిపి మొత్తం జీడిపి నైన్ పాయింట్ సెవెన్ ఇది ఇన్ టర్మ్స్ ఆఫ్ ట్రిలియన్ డాలర్స్ పాయింట్ వన్ నైన్ త్రీ పాయింట్ ఎయిట్ ట్రిలియన్ యుఎస్ డాలర్స్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రేషియోలో కానీ పెరుగునుంటే నెక్స్ట్ ఐదేళ్లలో మా ఆలోచన ఏంటంటే పదహైదు పర్సెంట్ పెంచాలని పదమూడు పాయింట్ ఆరు ఐదు పైన ఉండాలి అది పదహైదు పెరుగుండాలి దాన్ని పదికి తగ్గించేశారు ఈ రేషియోలో పెరుగుంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీపీ తగ్గిపోయింది ఏడు లక్షల కోట్ల రూపాయలు అయితే డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు అడిషనల్ రెవెన్యూ వచ్చేది ఆ డబ్బులు వచ్చింటే ఆ డబ్బులు ఖర్చు పెడితే ఈ అప్పులు చేసే పని ఉండేది కాదు ఈ క్రైసిస్ వచ్చేది కాదు ఈ విషియస్ డెట్ ట్రాప్లో పడేవాళ్ళం కాదు